హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈవినింగ్ స్నాక్స్ అయితే మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను వచ్చేసి అన్నం మిగిలిపోయిందని బాధపడుతుంటాం కదండి, అలా బాధపడాల్సిన అవసరమే లేదండి. అన్నం మిగిలిపోయిన వాటిని మనం ఎండలో ఎండబెట్టి ఈ విధంగా స్నాక్స్ చేసేసుకోవచ్చు అండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడతారు. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం అయితే మిగిలిందనేసి నేనైతే కొద్దిగా అన్నంలో సాల్ట్ వేసేసానండి. సాల్ట్ వేసేసి అదే ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం అన్నం కల్లా పట్టేలాగా ఉప్పు అనేది కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇలా ఒక బేషన్ తీసుకొని బేషన్లో కానీ ప్లేట్లో కానీ ఇలా మనం వెడల్పుగా అనేసి బాగా ఎండలో ఎండనివ్వాలండి. ఎలాగో ఇప్పుడు ఎండాకాలం కదండి, బాగా ఎండుతుందండి. మనం మిగిలిపోయిన అన్నంతోనే ఎలాగో పాడేయకుండా ఈ విధంగా అయితే ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ అసలు. ఫస్ట్ అయితే అన్నం తీసుకున్నాం కదండి, బాగా ఎండబెట్టాలండి. మనకు వచ్చేసి ఎండ బాగా వస్తేనే ఇది అనేది అన్నం అనేది బాగా వెండుతుంది. అప్పుడు మనకు తెల్లగా వచ్చేస్తుందండి. లేకపోతే కన్నా మనకి ఎర్రడాలుగా అయిపోతుందండి. అలా కాకుండా ఎండ తగిలే ప్లేస్లో పెట్టేసామంటే కన్నా ఒక 2 డేస్లో అయితే రోస్ట్ అయిపోతుందండి. ఎలాగో ఎండ బాగా ఎక్కువ ఉంది కదా, బాగా ఎండకు వచ్చేసి బాగా వేగుతాయండి ఇవి. ఎండకు వచ్చేసి ఎండిన తర్వాత ఇలా ఉంటాయండి. మనం నెక్స్ట్ అయితే చూడండి, నాకైతే 2 డేస్ పట్టింది. ఇదేమంతా ఒకే రోజు కాదండి, మిగిలినప్పుడల్లా కొంచెం కొంచెం తీసి పోగు చేశాను. ఇది వచ్చేసి ఇంత అయిందండి ఎండబెట్టినది. నాకు రైస్ అయితే సేమ్ మనకు బియ్యం లాగా వచ్చేస్తుందండి అన్నం ఎండబెట్టింటే. చూడండి, ఇలా తెల్లగా ఉండాలంటే మనం ఎండ అనేది బాగా వచ్చినప్పుడు ఎండబెట్టుకున్నామంటే కనుక ఇలా వచ్చేస్తుందండి. మనం మిగిలిపోయిన అన్నంతోనే కాదండి, మనకు కావాలనుకుంటే ఒక గ్లాస్ రైస్ వండేసి అలాగ ఎండబెట్టుకొని చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, మనకి కారం బొరుగులాగా వస్తుందండి. ఇలా ఎండబెట్టిన వాటిని మళ్ళీ మనం ఫ్రై చేసేటప్పుడు ఒక 15 మినిట్స్ కంపల్సరీ ఎండలో పెడితేనే అండి మనకు ఆయిల్ అనేది పీల్చుకోకుండా బాగా వేగుతాయి, బొరుగులు అనేది బొరుగులాగా పొంగుతాయండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేనైతే స్ట్రైనర్ పెట్టేసానండి. ఇందులో వేసేసి ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్ అంతా గలీజ్ కాకుండా ఇలా మనకైతే ఈజీగా ఈవెన్గా వేగుతాయండి. మనం ఆయిల్లో దేవేలోపు మనకనేది ఎర్రడాలు కావచ్చు, మాడిపోవచ్చు కదా, అలా లేకుండా ఇలా వేసేసి స్ట్రైనర్లో వేసేసానండి. వేసేసి ఇలా ఫ్రై చేసేసుకున్నాను చూడండి. అయినా కొద్దిగా రెడ్గా వచ్చేసేయండి ఆయిల్లో తీసేలోపు. నేను ఇలా ఒక టిష్యూ పేపర్ వేసేసి పక్కనైతే ప్లేట్లో వేసేసానండి. అలా మిగతా వాటిని అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ మనకు బాగా ఫ్రై అయిందంటే కనుక బాగా పొంగుతాయండి బొరుగులు అయితే. చూడండి ఎంత తెల్లగా మల్లెపూలాగా ఉన్నాయి కదా క్లోచులోపు. ఇలా అయితే మొత్తం వేసేసానండి. అన్నీ మనం ఎంత కావాలో అంత వేయించుకోవాలండి. మనకైతే ఆయిల్ కూడా ఏమి ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదండి రైస్ మాత్రం. ఎందుకంటే మనం వేయించేటప్పుడు ఎండలో పెట్టి వేయించామంటే కనుక ఆయిల్ అనేది అస్సలు పట్టుకోదండి రైస్కి అనేది.
ఇలా మళ్ళీ వచ్చేసి కొంచెం పప్పులు వేసేసానండి. హాఫ్ కప్పు దాకా అయితే పప్పులు వేసేసాను. పప్పులు వేసేసి పప్పుల్ని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మన కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి కొంచెం రెడ్డిష్గా వచ్చేసాయి కదా. ఈ పప్పుల్ని కూడా ఇందాక వేయించి పెట్టుకున్న బొరుగుల్లోనే వేసేసుకోవాలి. మేమైతే పప్పులు అంటామండి ఇక్కడ సైడ్ అయితే, మా సైడు. ఇవి వచ్చేసి పల్లీలండి. శనక్కాయ విత్తనాలు కూడా వేసేసాను ఒక హాఫ్ కప్పు దాకైతే. ఆయిల్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఇలా మనం డిప్ చేసి పైకి అంటుంటే గాన మనకనేది ఈవెన్గా వేగుతాయండి. పల్లీలు కూడా వేగాయి, ఇందులో వేసేసానండి, బొరుగుల్లోనే వేసేసాను. అలాగే కరివేపాకు కూడా వేసేసానండి. వేసి ఫ్రై చేసేసుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం కావాలంటే కనుక మీరు వెల్లుల్లి తినాలనుకున్న వాళ్ళైతే వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చండి. నేను వెల్లుల్లి వేయడం లేదండి. ఇప్పుడు చూడండి అన్నీ వేసేసాం కదా. లైట్గా పసుపు యాడ్ చేస్తున్నానండి. వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి మనకనేది, అప్పుడు ఉప్పు కారం అన్నీ పట్టేస్తుందండి మసాలా. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే కారం వేసేసాను. లైట్గా సాల్ట్ కూడా వేసానండి, ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్లో ఎండబెట్టేటప్పుడు రైస్లో వేసాం కదా, అందుకనేసి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసానండి నేను. చేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు బొరుగులు కల్లా పట్టేలాగా ఉప్పు కారము పసుపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మనం స్పూన్తో అయితే కలిపేకి రాదనేసి నేనైతే చేయి పెట్టేసానండి. చేయి పెట్టేసి కలిపితేనే మనకి ఈవెన్గా కలుస్తుందండి బాగా. పల్లీలు కొద్దిగా వేడిగా ఉన్నాయండి, ఆయిల్ వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. అన్నిటికీ పట్టేలాగైతే కలిపేసుకోవాలండి. అంతేనండి, కరకరలాడే బొరుగులు అయితే రెడీ అయిపోయినాయి. అస్సలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మేము చిన్నప్పుడైతే మా అమ్మ స్నాక్స్ అంటే ఎక్కువ ఇదే చేసేదండి. ఏం లేదండి, రైస్ ఎలాగో మిగులుతుంది పడేయలేం కదా, ఇలా పడేయకుండా ఇలా ఆరబెట్టేసుకొని స్నాక్స్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి జర్నీలకు. కానీ మనం ఇది వచ్చేసి ఇలా వేయించి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక 15 డేస్ దాకా ఉంటుందండి స్టోర్ చేసుకున్నా కూడా మనం ప్లాస్టిక్ డబ్బాలో. చూడండి నేను టిష్యూ వేసినా కూడా ఆయిల్ అనేది ఏది కానీ పీల్చుకోలేదు, ఆయిల్ అనేది అస్సలు రాలేదు చూడండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బొరుగులు రెడీ. అంతేనండి, టేస్టీ టేస్టీ బొరుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్స్ కరకరలాడే బొరుగులు రెడీ. అలాగే ఒక బౌల్ తీసుకొని మనం బొరుగులు ఇంకో విధంగా కూడా మిక్చర్ లాగా చేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేసి ఇస్తాను, మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి. కప్పులు అయితే వేసేసుకున్నాం మనం, మసాలా బొరుగులు అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇలా ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, అలాగే నిమ్మరసం పిండుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీ దగ్గర క్యారెట్ ఉన్నా క్యారెట్ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, బేల్పూరి లాగా చేసేసుకోవచ్చు అండి. అంతేనండి, టేస్టీ టేస్టీ స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎలాగొచ్చాయో బొరుగులు కూడా చెప్పండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. Thank you for watching. Bye అండి.